ఆ రోజు లక్షలాది మంది, లక్షలాది మంది బలిదానాలతో సిద్ధించినటువంటి స్వాతంత్రాన్ని సగటు సామాన్యమైనటువంటి వ్యక్తులకి అందించాలంటే సమానమైనటువంటి విద్యా అవకాశాలు అందించాల్సినటువంటి అవసరం ఉంది. అసర్ నివేదిక, ప్రథమ నివేదిక చూస్తుంటే గుండె తరుక్కుపోతూ ఉంది. లక్షలాది కోట్లాది రూపాయలు ప్రభుత్వం ఖర్చు పెడుతున్నప్పటికీ కూడా నాణ్యతతో కూడుకున్నటువంటి విద్య అట్టడుగు వర్గాలకు అందనంతసేపు ఈ దేశం సమానత్వం వైపు అడుగులు వేయలేకపోతున్నది. విశ్వగురుగా నిలబడడానికి ఇంకెన్ని శతాబ్దాలు పడుతుందో అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉండబడినటువంటి విద్యావంతులందరినీ కూడా నేను ప్రార్థిస్తూ ఉన్నాను. శరీరంలో ఉండబడినటువంటి అన్ని అవయవాలు సమానంగా ఎదిగినప్పుడు మాత్రమే శరీరం దృఢంగా ఉండగలుగుతుంది. సమాజంలో ఉండబడినటువంటి అన్ని అట్టడుగు వర్గాలు సమున్నతంగా ఎదిగినాడు మాత్రమే సమాజం దృఢంగా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఒక సమాజం బలహీనంగా ఉంటే, ఒక సమాజం అధికారం చలాయిస్తూ ఉంటే సమానత్వం చట్టాలతో సాధ్యం కాదు. అణగారిన బిడ్డలకి, అణిచివేత గురైన బిడ్డలకి, ఆకలితో అలమటిస్తున్న బిడ్డలకి, ఆ అట్టడుగు బిడ్డలకి, అట్టడుగు బిడ్డలకి అందనంత ఎత్తులో ఉండబడినటువంటి అక్షరాన్ని అలవోకగా అందించినప్పుడు మాత్రమే ఈ దేశంలో సమానత్వం, సామాజిక న్యాయం అందడానికి అవకాశం ఉంటుంది. అది ప్రభుత్వ పాఠశాల, గవర్నమెంట్ స్కూలింగ్ సిస్టంలో మాత్రమే సాధ్యమవుతుంది. గవర్నమెంట్ స్కూలింగ్ సిస్టమ్ను స్ట్రెంగ్తన్ చేసినప్పుడు మాత్రమే ఈ దేశంలో సమసమాజ నిర్మాణం, సామాజిక న్యాయం సాధ్యం కాగలుగుతుంది. వందే మాతరం ఫౌండేషన్ ప్రభుత్వ పాఠశాలను దత్తత తీసుకుని ప్రభుత్వ పాఠశాల ప్రమాణాలు పెంచుతూ, ప్రభుత్వ పాఠశాలల్లో ఆశయాలకు ఊతమిస్తూ అణగారిన బిడ్డలకి అత్యున్నతమైనటువంటి విద్యకి సపోర్ట్ చేస్తున్న కారణంగా అడ్డా మీద గోళీలు ఈరోజు ఇస్రోలో సైంటిస్టులుగా పనిచేస్తున్నారు. హమాలీల బిడ్డలు ఈరోజు డాక్టర్స్గా పనిచేస్తున్నారు. శవాల మీద పైసలు ఏరుకునేటువంటి, కరెన్సీ కాయిన్స్ ఏరుకునేటువంటి బిడ్డలు ఐటీలో ఈరోజు పనిచేస్తున్నారు. ఆ పిల్లలు కనుక చదివిస్తే చెయ్యి చాచి అడగాల్సినటువంటి అవసరం లేకుండా ఆత్మ నిర్భరతతో ఆ సమాజం ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వ విద్యా వ్యవస్థని, ప్రభుత్వ పాఠశాలల్ని బలోపేతం చేసినంత మాత్రమే ఈ సమాజం సమున్నతంగా ముందుకెళ్తుందని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.